ఇహలోక సౌఖ్యము లిచ్చగించెదమన్న దేహమెప్పటికిని స్థిరముగాదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయు నొక్క తీరుననుండ దురివిలోన బాల్య యవ్వనము దుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న కాలమృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు, జన్మమిక నొల్ల నన్నేలు జలజనాభ. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, ఈ లోకములో ఉన్న సుఖాలను ఇష్టపడదామంటే ఈ దేహం స్థిరంగా ఉండేది కాదు. పోగా ఆయుష్షు ఉన్నంతకాలం దీనిలో శక్తి ఒక్క తీరుగా ఉండదు. బాల్యము, యవ్వనము, దుర్బలమైన వార్ధక్యము ఈ మూడింటిలో మునిగిపోయే మురికి కొంప వంటిది ఈ దేహం. అయినప్పటికీ భ్రాంతితో దీనిని కాపాడుదాం అనుకుంటే కాలమృత్యువు వచ్చి దీనిని తీసుకుపోతుంది. ఈ మాయా నాటకాన్ని ఎప్పుడు నమ్మరాదు. ఈ జన్మను నేను అస్సలు ఇష్టపడడం లేదు, నీవే నన్ను ఏలుము అంటూ అశాశ్వతమైన దేహాన్ని గురించి అద్భుతంగా వర్ణించాడు శేషప్ప.